మిస్టర్ మల్లన్న, మర్యాదగా నీ వ్యాపారాలు ఆపుకుంటే బ్రతికిపోతావు, లేదా?
లేదా ఏం చేస్తావురా నువ్వు? ఎవరా నువ్వు? నా స్థావరానికి నా గురించి తెలుసుకొని ప్రవేశించావా? ఈ మల్లన్నతో పెట్టుకుంటే నీకు అంతకాలం దాపించినట్టే.
నేను చిట్టడుగులు కాదురా, సేమ సింహాన్ని. నేను అడవి పరులకి అడవి సింహాన్ని, అర్జున్నే.
నువ్వు అర్జునమైనా అరవీర భయంకరమైనా నాకు అనవసరం. నా స్థావరానికి ప్రవేశించిన తర్వాత నాకెవడైనా స్థలం చేసి గులాముల వాసుంది.
నీకు సలాం చేసి గులామయ్యే అవినీతి పరులు కాదురా నిన్ను. నిన్ను నీ స్థావరాన్ని భూస్థాపన చేయడానికి వచ్చిన పల్నాటి సింహాన్ని.
అర్జున్, అనవసరంగా నాతో విరోధం పెట్టుకొని నీ ఆయుస్సును తగ్గించుకోకు. నా మాట విని నాతో చేయి కలుపు. ఈ సీమలో చల్లగుంటావు. కాదు కూడదని మొండికేస్తే నా కొడక నీ మొండాన్ని మాచర్లకి నీ తలకాయ జనాలకి చేస్తారా నా మనుషులు.
నీ తెలివితేటలు నా దగ్గర చూపించకు. నువ్వు, మహేందర్ గారు, శివారెడ్డి గారు, మీ ముగ్గురు ఏదో మాస్టర్ ప్లాన్ రెడీ చేశారని నాకు బాగా తెలుసురా.
ఇన్ని తెలిసిన నువ్వు నా గురించి పూర్తిగా తెలుసు కదా. ఈ మల్లన్న మనిషి కాదు. నాతో పెట్టుకుంటే రేపటి సూర్యోదయాన్ని చూడలేవు.
మల్లన్న, నీలాంటి కొమ్ము తిరిగి రౌడీల్ని వాళ్ళు కొట్టించిన ఇష్టం నాది. నేను ఆఫ్టర్ నాకు లెక్కే కాదురా బతుకు.
అర్జున్, నువ్వు మా వ్యాపారాన్ని గురించి తెలుసుకోవడానికి ఎంక్వైరీ చేయబడ్డ సిబిఐ ఏజెంట్ నాకు తెలుసురా.
అయితే నా గురించి అన్ని తెలుసుకునే వచ్చావు అనమాట. అయితే నేను చెప్పేది నేను మర్యాద అడగపో, బ్రతికిపోతావు.
అర్జున్, నన్ను హెచ్చరిస్తున్నావా? ఈ సిటీలో పేరు ముసలికొండ నుంచి వీధి వడి వరకు ఈ మల్లన్న పేరు చెబితే అడాలి. అటువంటిది పిల్ల కుంక నువ్వు నన్ను హెచ్చరిస్తుంటే
నవ్వు, బాగా నవ్వు, నీ గుండెలు పగిలేలా నవ్వు. నీ గుండెల్లో బాంబు పెడితే నువ్వు ఒకటి చెబుతా ఆయన. అదే మీ వాళ్ళు తీసుకెళ్తున్న గంధం చెక్క లారీని ఇన్స్పెక్టర్ పర్సులో ఆపి సీజ్ చేశాడు. మీ వాళ్ళని అరెస్ట్ చేశారా?
రెండే రెండు నిమిషాల్లో నా లారీని తీసుకొచ్చి కెపాసిటీ ఈ మల్లన్నకుందిరా. ఆఫ్టర్ పోలీసులు నన్నేం చేస్తారు? నీకెంత కావాలో చెప్పు, నోరు మూసుకొని తీసుకుని వెళ్ళిపో.
నీ డబ్బుతో మనుషులు కొనగలవేమో కానీ నాలాంటి నిజాయితీ పరులు నీ మాటలు వణుకుతారని పిచ్చి భ్రమలో ఉన్నావురా. నాలాంటి నిజాయితీ పరులని ఎవరు కొనలేరు.
అలాగైతే నేను చెప్పేది నేను అవినీతిని ఆశ్రయించి వారి సహాయంతో డబ్బులు ఎర్రగా వేసి నీ పోలీస్ యంత్రాంగంలో ఉన్న వజ్రాన్ని నా సొంతం చేసుకుంటాను. నీకు దమ్ముంటే చెప్పు, అంతేగాని అనవసరంగా ప్రముఖాలు పలుపాకు.
చేతులు ముడుచుకొని కూర్చోడానికి నేనేం కలేజీలేని వాళ్ళు కాదురా. మా పోలీస్ శక్తికి నీ రౌడీ శక్తికి ఇది ఒక అగ్ని పరీక్ష. నాకెవడైనా ఎదురైతే ఎన్కౌంటర్లో కాల్ చేస్తానా కొడక.
నీలా నీచి నిజాయితీ ఆఫీసర్లతో నాతో చేయి కలిపారు. వాళ్ళ సాయంతో దాన్ని నా సొంతం చేసుకుంటాను. దమ్ముంటే ఆపరా.
మళ్ళా వస్తా, ఎల్లొస్తా, మళ్ళా వచ్చి నీ పాపాల చుట్టూ ఫైల్ రెడీ చేసి నిన్ను సంఖ్యలు వేసి నడి రోడ్డు మీద పిక్కడారి విత్తలు గుడికి కాకపోతే నా పేరు పట్టిలా కదా. ఆపరా.
నీలాంటి పోలీస్ ఆఫీసర్లు ఈ చెత్తలో బలైపోయారా. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
Anitha, how are you?
Arjun, నేను బానే ఉన్నాను. అది సరే, నువ్వేంటి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టున్నావు?
అది సరే, నువ్వు ఇక్కడ ఏదైనా పని మీద వచ్చావా?
అవును అర్జున్.
ఏమిటి అనిత?
అర్జున్, నా సంగతి తర్వాత, తమరేంటి పట్టపగలే ప్రేయస్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు?
అయినా నాలాంటి అబ్బాయిని ఏమై ప్రేమిస్తుందిలే.
అయ్యో అర్జున్, నీకేం తక్కువ చెప్పు. నీలాంటి అబ్బాయిని ఏ అమ్మాయి కాదందు.
అనిత, నిజమేనా?
అవును అర్జున్, తొలి చూపులోనే ప్రేమలోకి దించే యూత్ ఉన్న ఈ రోజుల్లో నువ్వే చాలా డీసెంట్గా సైలెంట్గా ఉంటున్నావు.
అనిత, నేను ఒక దేవతని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా. ఆమె ఓకే అంటే నాకన్నా ఈ లోకంలో ఎవరు ఉండరు.
అయితే నీ ప్రేమ దేవతతో నీ ప్రేమ విషయాన్ని చెప్పావా?
చెప్పలేదు.
దేనికి?
నేను ప్రేమించాను చెబితే ఆమె కాదంటే ఇది తట్టుకునేంత ధైర్యం ఈ చిన్న గుండెకి లేదనిత.
అయ్యో అర్జున్, ముందు నువ్వు వెళ్ళి చెప్పు. లేదంటే ఆ అమ్మాయి ఎవరికైనా ప్రపోజ్ చేసిందంటే ఆ తర్వాత నువ్వు దేవదాసులా మారాల్సి ఉంటుంది.
ఈ వైపు.
అనిత, ఆమె నా ప్రేమ దేవత, నా కలల రాణి, నా హృదయంలో ఆమెకి ప్రేమ మందిరం నిర్మించా. ఆమె ఈ ప్రపంచానికే కలల సుందరి.
మీ యువరాణి పేరు చెప్తే విని నేను కూడా సంతోషిస్తాను బాబు.
అనిత, నీకు కాకపోతే నేను ఎవరికి చెబుతాను?
అర్జున్, నువ్వు ఒట్టి అమాయకుల్లా ఉన్నావు. ముందు నీ ప్రేమను ఆమెకు చెప్పి నీ ప్రేమను సక్సెస్ చేసుకో.
అనిత, అది సరే, ఈ సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం లేదు అర్జున్, నా ఫ్రెండ్ శృతి స్వాతి వస్తాను అంటే వాళ్ళ కోసం వచ్చాను.
అనిత, నీలాంటి అందమైన అమ్మాయి నా ఫ్రెండ్ కావటం నేను చాలా అదృష్టవంతుడిని.
అర్జున్, నీలాంటి మంచి మనుషులు కొంతమందే ఉంటారు. నీ మనసు దోచిన అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలై ఉంటుంది.
ఆమె నా ప్రేమ గ్రీన్ సిగ్నల్ ఇస్తే నాకన్నా అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు.
నువ్వు అంత గాఢంగా ప్రేమిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ ప్రేమ సక్సెస్ అవుతుంది అర్జున్.
ఆ నమ్మకంతోనే జీవిస్తున్నా. నా మనసులో ప్రేమను పుట్టించి నాలో ఆశ చిగురింపేలా చేసిన నా ప్రేమ దేవతను నా గుండెల్లో ఆరాధిస్తున్నా అనిత.
అర్జున్, నువ్వు ప్రేమను తొందరగా ఆమెకు చెప్పు.
అలాగే అనిత, నీ గురించి ఏమీ చెప్పలేదు, అన్నీ నా చేత చూపిస్తున్నావు.
అర్జున్, మీలాంటి ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్కి నా గురించి చెప్పడానికి వచ్చాను. బట్ ఇప్పుడు కాదు, ఈసారి కలిసినప్పుడు నా గురించి అంతా వివరంగా నీకు చెప్తాను.
ఏమిటి అనిత?
అవును అర్జున్, నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను.
అనిత, ఎవరతను?
మళ్ళీ వచ్చినప్పుడు తన గురించి అంతా వివరంగా నీకు చెప్తాను. సరే మరి, ఇక నేను వెళ్ళొస్తాను. బాయ్ అర్జున్.
ఆ వ్యక్తిని నేనైతే ఎంత బాగుంటుందో. I love you Anitha.